హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అక్కి అలాగే అభయ్ మాట్లాడుతూ ఉన్నప్పుడే రవి అక్కడికి వస్తాడు. రవి వచ్చి హాయ్ అభయ్ అని అంటే హాయ్ చెప్తాడు. మీరిద్దరూ అక్కడికి వచ్చేసేయండి, అన్ని ఏర్పాట్లు నేను చేస్తాను అనేసి ఆ అభయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే రవి ఆలోచిస్తూ ఉంటాడు. అక్కి అంటుంది, ఏంటి రవి ఆలోచిస్తున్నావు అని అంటే, అభయ్ నాతో కొంచెం ఇంకా ఫ్రీగా మూవ్ అవ్వట్లేదు, తనకి ఇంకా నేను నచ్చట్లేదు అనుకుంటా అని రవి అంటే, అదేంటి అలా అంటావు, అన్నయ్య నిన్ను యాక్సెప్ట్ చేశాడు కదా అంటే జస్ట్ కాంప్రమైజ్ అయ్యాడు అంతే, ఇష్టంగా ఉండటం వేరు కాంప్రమైజ్ అవటం వేరు కదా అని అంటే, నో రవి నువ్వు అలా ఆలోచించకు, అన్నయ్య నీతో బాగానే ఉంటాడులే అని అంటూ అక్కి నచ్చ చెప్తుంది. అప్పుడు మళ్ళీ రవి ఇలా అంటాడు, ఇప్పుడు అత్తయ్య ఇక్కడ లేకుండా ఇవన్నీ చేసుకోవటం నాకు ఇష్టం లేదు అని రవి అంటే, అక్కి అంటుంది, నాకు కూడా ఇష్టం లేదు రవి, కానీ వాళ్ళని పట్టుకోవాలంటే మనం ఇలా చేయాలి అని చెప్పి నాన్న చెప్పారు కదా అంటే, అవును మావయ్య చెప్పారు కాబట్టి నేను ఆలోచిస్తున్నాను, కానీ నాకు ఏమాత్రం నచ్చలేదు అని అంటూ చెప్పేసరికి ఇక ఒక్కసారిగా ఆలోచిస్తూ ఇంకా వాళ్ళిద్దరూ ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు. సరేలే రవి, నువ్వు ఇవన్నీ ఏమీ ఆలోచించకు, అంతా మంచి జరుగుతుంది, అమ్మ రావాలని నేను టెన్షన్లో ఉన్నాను అని అంటే, అవును అందుకే కదా అందరం బాధపడుతున్నాం అని రవి ఇద్దరు మాట్లాడుకుంటారు. ఇక అంతలో అక్కడ పిలుస్తున్నారని చెప్పి వాళ్ళు ఫోటోషూట్ కోసం అక్కడికి వెళ్ళిపోతారు. ఇక రాకేష్ చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. రాకేష్ ఇలా అంటూ ఉంటాడు ఆ రౌడీలతో, వాళ్ళేంట్రా అసలు టెన్షన్ లేకుండా ఇంత హ్యాపీగా ఉన్నారేంట్రా, అసలు ఆ శంకర్ గాడి వాయిస్లో కోపమే లేదేంట్రా అంటే, వాడు బాధ కానీ కోపం కానీ ఏది పడట్లేదు, ఎందుకు ఇలా ఉన్నారో నాకు అర్థం కావట్లేదు, అందులోనూ ఫోటోషూట్ అని అదని వాళ్ళు ఎందుకు ఇంత సంతోషంగా సంతోషంగా ఉన్నారో నాకు తెలియట్లేదు, వాళ్ళని అంత ఈజీగా వదిలిపెట్టకూడదు అని రవి రాకేష్ అలా చెప్తూ ఉంటాడు. అవునన్నయ్య వాళ్ళని ఏదో ఒకటి చేయాలి అనేసి ఆ రౌడీలు వాళ్ళు ఎందుకు అలా ఉన్నారో, ఆ శంకర్ అసలు ఏం చేస్తున్నాడో మాకు తెలియట్లేదు సార్ అని అంటూ మాట్లాడుతూ ఉంటారు. ఇక మాలో ఎవరేమైనా వెళ్ళి సర్వెంట్గా వెళ్ళి చూసి రమ్మంటారా అని రాకేష్తో అంటే, రాకేష్ నో నో వెళ్ళకూడదు, మీరు అలా వెళ్ళకూడదు, నేనే వెళ్తాను అని రాకేష్ అంటాడు. అదేంటి మీరు ఎలా వెళ్తారు, ఇప్పటికే ఆ శంకర్ ఏం చేస్తున్నాడో తెలియక సతమతమైపోతున్నాము, మరి ఈ టైంలో మీరు వెళ్తే దొరికిపోతే చాలా కష్టం అవుతుంది సార్, మీరు వెళ్ళొద్దు అని ఆ రౌడీలు చెప్తూ ఉంటారు. రాకేష్ అంటాడు, లేదు నేను వెళ్ళాల్సిందే, నేను వెళ్తే కానీ అక్కడ ఏం జరుగుతుందో తెలియదు, నేను ఖచ్చితంగా వెళ్తాను, నేను వెళ్ళి తెలుసుకుంటాను అని రాకేష్ అక్కడి నుంచి బయలుదేరుతాడు. ఇక ఇంటి దగ్గర ఆర్య వాళ్ళందరూ కూడా ఫోటోషూట్ దగ్గరికి వస్తూ ఉంటారు. అక్కి అలాగే రవిని ఇద్దరిని ఫొటోస్ దింపుతూ ఉంటాడు. కెమెరామెన్ ఇక్కడ కూర్చోండి అక్కడ కూర్చోండి అని చెప్పి వాళ్ళని చాలా మంచిగా ఫొటోస్ తీస్తూ ఉంటాడు. అభయ్ వచ్చి చూస్తూ ఉంటాడు. ఆ ఆ తర్వాత ఆర్య అలాగే జెండే వాళ్ళు వచ్చి కూడా చూస్తూ ఉంటారు. వాళ్ళకి ఫోటోషూట్ జరుగుతూ ఉంటుంది. అదంతా చూసి ఇంకా జెండే యాదగిరి యాదగిరి పరిగెత్తుకుని వస్తాడు. వచ్చి శంకర్ శంకర్ సార్ అసలు ఏం జరుగుతుందో తెలుసా? ఆ ఓనర్ గాడు మాకు నాకు చుక్కలు చూపిస్తున్నాడు, వాడు క్యారెక్టర్లో లీనమైపోయాడు, నన్ను టార్చర్ పెడుతున్నాడు అని యాదగిరి అంటే, ఇంకా అది భరించు బాబాయ్, కొంచెం సేపే కదా, మళ్ళీ ఇదంతా బయట పడేదాకనే కదా అని అంటే, ఇంకా అబ్బా వాడి ఇదంతా బయటపడ్డమేమో కానీ నాకు మాత్రం చుక్కలు చూపిస్తున్నాడు అని యాదగిరి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే వాళ్ళు ఫొటోస్ దిగుతూ ఉంటారు కదా. ఇక రాకేష్ ఇంటికి ఇంట్లోకి వచ్చేస్తాడు. వచ్చేసి అక్కడ మొహానికి మాస్క్ పెట్టుకొని వచ్చి సోఫాల చాటున అక్కడ ఇక్కడ దాక్కుంటూ వీళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. వీళ్ళందరూ ఒక చోట కనిపించగానే రాకేష్ అక్కడే సోఫా వెనకాల కూర్చొని చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అక్కి అబ్బాయి ఫొటోస్ దిగుతూ ఉండటం చూసి రాకేష్ చాలా సీరియస్గా ఏంటిది ఇలా చేస్తున్నారేంటి, ఈ ఫొటోస్ దిగటం ఏంటి అని అనుకుంటూ అలా చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఆర్య వచ్చి నవ్వుతూ వాళ్ళని చూస్తూ ఉంటే, శంకర్ నీ మొహంలో ఈ నవ్వేంటి, నీ మొహంలో ఈ నవ్వు నేను చూడకూడదు, నువ్వు మొహంలో భయం చూడాలి, నేను ఇలా నవ్వుతూ సంతోషంగా ఉంటే ఎలా అని రాకేష్ చూస్తూ ఉంటాడు సీరియస్గా. అంతలో ఇంకా యాదగిరి వీళ్ళంతా మాట్లాడుతూ ఉంటే ఇంకా ఇంటి ఓనర్ వచ్చేస్తాడు. ఓనర్ కాడి ఫోన్ కలవట్లేదు, వాడు ఎక్కడున్నాడో ఏంటో అని రాకేష్ అనుకుంటూ ఉండగానే ఇక అప్పుడే అక్కడికి వచ్చేస్తాడు ఓనర్. అక్కడికి వచ్చేసరికి వాడి వేషం చూసి ఒక్కసారిగా రాకేష్ అయిపోతాడు. ఇదేంటి వీడి వేషం ఇలాగుందేంటి అని అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే అలా చూస్తూ అసలు వీడేంటి ఇలా తయారయ్యాడు అని అనుకుంటూ ఇక ఇంటి ఓనర్ వేషం చూసి షాక్ అయిపోతాడు రాకేష్. ఇంకా ఓనర్ అక్కడికి వచ్చేసి ఆర్యతో ఇలా అంటూ ఉంటాడు, మనవడా ఏం చేస్తున్నారు ఇక్కడ అని అంటూ అడుగుతాడు. అలా అడిగితే ఇంకా మీ ముని మనవలు ముని మనవరాలికి ఫొటోస్ తీస్తున్నాం, వాళ్ళ పెళ్లి జరిగింది కదా, ఫోటోషూట్ జరుగుతుంది అని చెప్పగానే ఒక్కసారిగా అవును తాతగారు అని అంటూ ఇలా మాట్లాడుతూ ఉంటే ఆ రాకేష్ చూసి షాక్ అయిపోతాడు. అసలు ఈ ఓనర్ కాడికి ఏమైంది, వీడు ఈ వేషం ఎందుకు వేసుకున్నాడు, వీళ్ళు అంత మర్యాద ఎందుకు చేస్తున్నారు వాడికి అని అనుకుంటూ రాకేష్ చూస్తూ ఉంటాడు సీరియస్గా. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటారు, తాతగారు మీరు మీ ముని మనవరాలు ముని మనవల్ని ఆశీర్వదించాలి అని చెప్తూ ఉంటారు. ఇక పక్కనే ఉన్న యాదగిరి చాలా కోపంగా అలా చూస్తూ ఉంటాడు. ఈ యాదగిరి నేను చెప్పినట్టు వినట్లేదు, నా కింద పనివాడు కదా వీడు, నేను చెప్పినట్టు వినాలి కదా అని అంటూ ఉంటే, అబ్బా ఇప్పుడు గొడవ ఎందుకు తాతగారు, వాళ్ళు మీ పని వాళ్ళే, వాళ్ళు మీ మీరు చెప్పినట్టు వినకపోతే వాళ్ళని పనిలో నుంచి తీసేద్దాం అప్పుడు, కానీ వాళ్ళు చక్కగా అవ్వరు అని అంటూ ఆర్య అంటాడు. అవును మనవడా, వీళ్ళని తీసేయాల్సి వస్తుంది, నాతో ఇలా పెట్టుకున్నారంటే చూడు నేనేం చేస్తానో అని అంటూ ఉంటాడు ఇంటి ఓనర్. అలాగా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అంతలో అక్కి అభయ్ అక్కి రవి ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు కదా. అప్పుడు ఆర్య ఇలా అంటాడు, తాతగారు మీరు కూడా వాళ్ళని ఆశీర్వదించండి అని అంటే ఇంకా అక్కి రవిని పిలిస్తే వాళ్ళు వచ్చేస్తారు. వచ్చేసి ఇంకా కాళ్ళకి నమస్కారం చేసుకోండి, తాతగారి దగ్గర ఆశీర్వాదం తీసుకోండి అని ఆర్య అంటే కాళ్ళకి వాళ్ళు నమస్కారం చేసుకుంటే వాళ్ళని ఆశీర్వదిస్తాడు.
అభయ్.
అక్కడే ఉండటంతో ఓనర్ ఇలా అంటాడు అభయ్ని చూసి, నువ్వు కూడా నా కాళ్ళకి నమస్కారం చేసుకో, నిన్ను ఆశీర్వదిస్తా అంటే, వద్దు నేను ఇప్పుడే తీసుకోను అంటే, ఏ నా తాతగారి దగ్గరే నువ్వు ఆశీర్వాదం తీసుకోను అంటావా అంటే, అది కాదు తాతగారు, నేను పెళ్ళవుతుంది కదా, మా ఇద్దరు భార్య భర్తలతో కలిసి నీ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాంలే అని అంటాడు. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా అవునా ఓహో అని అంటే ఆర్య ఇలా అంటాడు, పదండి తాతగారు మీరు ఫోటో దిగుదురు కానీ అని తీసుకుని వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత అక్కడ కూర్చోబెట్టేసి ఇంకా ఫొటోస్ తీస్తూ ఉంటారు. పక్కనే రవి అక్కి ఇద్దరిని నించోబెట్టి ఫొటోస్ తీస్తారు. ఆ తర్వాత ఆర్య వాళ్ళు కూడా నిలబడతారు. ఇక జెండేని యాదగిరిని చూసి ఇంకా మీరు కూడా నిలబడండి అని చెప్పగానే ఇక ఇలా అంటాడు ఇంటి ఓనర్, వాళ్ళెందుకు, వాళ్ళు తీసుకోవటానికి కుదరదు, వాళ్ళు మన పని వాళ్ళు కదా అని అంటే ఇంకా అప్పుడు ఆర్య ఇలా అంటాడు, పని వాళ్ళే అయినా సరే మనతో పాటే ఉంటున్నారు కదా, రోజంతా మనతోనే ఉంటారు, అన్నీ మనతో చేస్తారు, మరి అలాంటప్పుడు మనతో పాటు ఫోటో తీసుకుంటే బాగుంటుంది కదా తాతగారు, అందుకనే వాళ్ళని కూడా ఫోటో తీసుకోమనండి తాతగారు అని అంటూ ఆర్య చెప్తాడు. ఆ మాట విని ఇలా అంటూ ఉంటాడు ఓనర్, అయితే సరే అయితే కానీ నేను ఫోటో తీసుకోవాలంటే ఒక కండిషన్ అంటే, ఏంటి తాతగారు అది అని అంటే, వాళ్ళిద్దరూ మోకాల మీద నా పక్కన ఇక్కడ కూర్చోవాలి నా ముందు, అలా ఫోటో తీయాలి వాళ్ళని, మామూలుగా ఫోటో తీసుకోవటానికి నేను ఒప్పుకోను అని అంటూ తాతగారు అంటారు. అలా అనేసరికి ఇక అప్పుడే జెండే ఇంకా యాదగిరి వీన్ని చంపేస్తాను నరికేస్తాను అని అంటూ ఉంటాడు. జెండే కవర్ చేస్తూ ఇలా అంటాడు, రాజావారు మీరు ముందుగా ఫోటో తీసుకోండి, ఆ తర్వాత మనం తీసుకుందాంలే, మాదేముంది, నువ్వు నీ కుటుంబంతో తీసుకోవాలి ముందు అని అంటే సరే అనేసి వాళ్ళు ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఆర్య ఇలా భుజం మీద పడుకొని, ఇంటి ఓనర్ భుజం మీద పడుకొని ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు ఏమైంది మనవడా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగితే, ఇంకా మనం అందరం ఉన్నాం కానీ నా భార్య నా భార్య మాత్రమే ఇక్కడ లేదు తాతగారు, నా కాబోయే భార్య లేదు కదా, నాకు అందుకే చాలా బాధగా ఉంది తాతగారు, తను కూడా ఉండింటే మన కుటుంబం ఫుల్ఫిల్ అయ్యేది, అందరం ఉన్నట్టుగా ఉండేది, తను మాత్రమే లేదు, అందుకే నాకు చాలా బాధగా ఉంది తాతగారు అని ఆర్య అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఓ అవునా అని అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. తాతగారు మీరు మీరు చాలా గొప్పవారు కాబట్టి నా కాబోయే భార్య ఎక్కడుందో మీకే తెలుస్తుంది తాతగారు, తను ఎక్కడుందో తెలియట్లేదు, తనని కనిపెట్టండి తాతగారు అని అంటూ ఉంటే ఆలోచిస్తూ సరే తను ఎక్కడున్నా నేను రప్పిస్తాను అని అంటూ ఇంటి ఓనర్ అంటాడు. అలా అంటే ఇంకా మీరు ఒక్కసారి మాటిచ్చారంటే ఖచ్చితంగా రప్పిస్తారని మాకు తెలుసు అనేసి వీళ్ళంతా మాట్లాడతారు. ఆ తర్వాత ఇంటి ఓనర్ అలా ఏడుస్తూ ఆ ఉన్న ఆర్యను చూసి, బాధగా అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. తను అలా వెళ్తూ ఉంటే రాకేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు పక్కకి. పక్కకి వెళ్ళిపోయి ఇక ఓనర్తో ఇలా ఓనర్ని పట్టుకుంటాడు. ఇక ఓనర్ వచ్చి ఇలా అంటూ ఉంటాడు, ఎవరు నువ్వు, ఎవరు అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే మాస్క్ తీసి రేయ్ నేనేరా అని అంటే, రేయ్ నన్ను రే అంటావేంట్రా, నేను భూపతి రాజావారిని అని అంటాడు. నువ్వు రాజావారేంటి అని రాకేష్ అంటాడు. అవును నేను రాజావారిని, చెప్పు ఎందుకు వచ్చావు అని అంటూ అడిగితే, అదేంటి నువ్వు రాజావారు కాదు, అసలు నీకేమీ తెలీదు అని అంటూ రాకేష్ అంటాడు. నాకు తెలియకపోవటం ఏంటి, నాకంతా తెలుసు, అన్నీ బాగా తెలుసు, నువ్వు చెప్పినట్టు నేను వినను, నేను చెప్పినట్టే నువ్వు వినాలి. ఇక్కడ ఇంతమంది నాకు ఇంత మర్యాద ఇస్తుంటే నువ్వు మాత్రం ఇలా మాట్లాడతావా, అరే అది తని తిడతావా నన్ను అని అంటూ ఓనర్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే రాకేష్ అలా చూస్తూ కోపంగా వాదిస్తూ ఉంటాడు. రేయ్ వాళ్ళు నిన్ను ట్రాప్ చేస్తున్నారా, నీకు లేనిపోని మాయ మాటలు చెప్పారు, ఇప్పుడు కట్టుకథలు అల్లారు, నువ్వు నమ్ముతున్నావు, ఇవన్నీ నిజం కాదు అని అంటూ రాకేష్ చెప్తూ ఉంటాడు. ఓనర్ అంటాడు, లేదు నువ్వు చెప్తుంది అబద్ధం, వాళ్ళు నిజమే చెప్తున్నారు, నేను ఇంకా టైమింగ్ కూడా టైమర్లోకి కూడా వెళ్ళేసి వచ్చాను, నా పెద్ద ఫోటో కూడా చూపించారు, అన్నీ నేను నమ్మేస్తున్నాను, అది నిజం అని అంటూ ఓనర్ అంటాడు. రేయ్ అదంతా నిన్ను ట్రాప్ చేయడానికి వాళ్ళు చేస్తున్న ప్లాన్ రా, నేను చెప్పేది వినరా అని అంటూ ఓనర్ అంటాడు. లేదు నేను వినను అని అంటూ ఉంటే ఇక వినవా వినవా అని ఇద్దరు వాదించుకుంటూ ఉంటారు. ఇలా రాకేష్ కొడుతూ ఉంటే, ఏయ్ నన్ను కొడుతున్నావేంటి, నేనే వాళ్ళందరినీ కొడుతూ ఉంటే నన్ను కొడతావా నువ్వు అని అంటూ ఓనర్ అంటూ ఉంటాడు. ఇక వాళ్ళ మధ్య గొడవ జరుగుతూ ఉంటుంది. అక్కడ నుంచి అభయ్ వస్తూ ఉంటాడు. సడన్గా చూస్తే రాకేష్ రాకేష్ని చూసి చాలా కోపంగా పరిగెత్తుకుని మళ్ళీ ఆర్య దగ్గరికి వెళ్ళిపోయి చెప్తాడు అభయ్, అక్కడ రాకేష్ రాకేష్ వచ్చాడు అని చెప్తే, ఇక నేను చెప్పానా వాడు వస్తాడని, పదండి అనేసి ఆర్య అలాగే జెండే అందరూ అక్కడ నుంచి వెళ్ళిపోతారు. అలా వెళ్ళి పరిగెత్తుకుని ఇంకా వీళ్ళు వస్తున్నారని చెప్పి రాకేష్ చాలా స్పీడ్గా పరిగెత్తుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. రాకేష్ వెంట పడతాడు ఆర్య ఇంకా అలాగే జెండే. ఇంకో పక్క నుంచి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోమని యాదగిరికి చెప్పేసి అక్కడ నుంచి వెళ్తారు. రాకేష్ పరిగెడుతూ ఉంటే ఆర్య రాకేష్ వెనకాల పరిగెడుతూ ఉంటాడు. ఇక చాలా దూరం వెళ్ళిన తర్వాత ఒక చోట రాకేష్ దొరుకుతాడు. రాకేష్కి ఎదురుగా వెళ్తాడు ఆర్య. అక్కడే ఆగిపోయి ఉంటారు. ఇక ఇటు పక్కనే వెనక్కి తిరిగి మళ్ళీ పారిపోదామని చూస్తాడు రాకేష్. వెనక నుంచి మాత్రం జెండే వచ్చేస్తాడు. జెండే వచ్చి అడ్డుకోవటంతో ఒకసారిగా చూసి షాక్ అయిపోతారు. ఇంకా రాకేష్ అలాగే నిలబడతాడు. ఇక అప్పుడే చూసి ఇలా అంటూ ఉంటాడు, ఏంటి రాకేష్ పారిపోదామని చూస్తున్నావా, నీ ముందుంది ఎవరనుకుంటున్నావు, శంకర్, శంకర్తోనే ఆటలా అని అంటూ సీరియస్గా అంటాడు.
ఇప్పుడు.
అలా అనేసరికి ఇక ఒక్కసారిగా ఆలోచిస్తూ రాకేష్ అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.